అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, విమానానికి ఘోర అగ్ని ప్రమాదం, మంటల్లో చిక్కుకున్న 89 మంది. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రష్యా నుంచి వచ్చిన ఓ ప్యాసింజర్ ప్లేన్లకు మంటలు అంటుకున్నాయి. అజిముత్ ఎయిర్లైన్స్కు చెందిన సుఖోయ్ సూపర్ జెట్ విమానం నల్ల సముద్రం తీరాన ఉన్న సోచి రిసార్ట్ నుంచి ప్రయాణికులను తీసుకొని టర్కీ అంటాలియా ఎయిర్పోర్టుకు చేరింది. అయితే ల్యాండ్ అయ్యే సమయంలో ఇంజన్లో మంటలు చెలరేగి క్రమంగా విమానానికి వ్యాపించాయి. విమానంలో 89 మంది ప్రయాణికులతో పాటు 6 సిబ్బంది కూడా ఉన్నారు. వెంటనే పైలట్ విమానాన్ని రన్వేపై క్రాష్ ల్యాండింగ్ చేశారు. అయితే సకాలంలో ఎయిర్పోర్ట్ సిబ్బంది స్పందించారు. సినీ ఫక్కీలో రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించారు. విమానం నుంచి అందరినీ బయటకు రప్పించి మంటలను ఆర్పేశారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. సదరు విమానం 7 ఏళ్ల క్రిందటే సర్వీసులోకి వచ్చిందని, అలాగే ఈ ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు జరుగుతున్నట్లు విమాన సిబ్బంది ప్రకటించారు. అయితే ఎయిర్పోర్ట్ సిబ్బంది అప్రమత్తం అవ్వడంతో ప్రయాణికులు అలాగే విమాన సిబ్బంది మొత్తం అందరూ కూడా సురక్షితంగా బయటపడ్డారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.